పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పొందుగల చివర్ల ఊరు అవతల వాగు అవతల ఆలయాలు ఉన్నాయా, మనుషులు ఉన్నారా, ఇళ్ళు ఉన్నాయా? వాగు అవతలకి వెళ్ళి చూద్దాం. మనకి కొన్ని దేవాలయాలు కనపడవచ్చు, దూరం నుంచి అయితే కనపడతా ఉన్నాయి. ఈ వాగు ఎట్టా దాటాలో చూద్దాం. మొత్తం ఇక్కడ సున్నపు రాళ్లే ఉన్నాయి, అన్నీ తెల్లరాళ్లే. ఇక్కడ ఏదో వాగు కనపడతా ఉంది, వాగు దగ్గరకు వచ్చాను. ఈ వాగు అవతలకి ఎలా వెళ్ళాలో జాగ్రత్తగా వెళ్ళాలి. వాగు దగ్గరికి వచ్చేసాను. చెప్పులు వేసుకొని ఈ జారితే ఇంకంతే, ఈ వాగులో నుంచి కొట్టకపోవటమే. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అందరికి. అబ్బో, కాలు పెడితేనే జారుతూ ఉన్నాయి కాళ్ళు, చాలా పాచి ఉంది ఆ దగ్గరికి వెళ్ళాలంటే. మెల్లగా డేర్ చేసి జాగ్రత్తగా వెళ్ళటమే, జారి పడకుండా. జారితే అంతే, ఈ వాగులో కొట్టకపోవటమే. అమ్మయ్య, ఎట్లయితే వాగు దాటుకొని కొట్టకపోకుండా ఈ తెలియని ఊరికి వచ్చాను, కొత్త నగరంలోకి. నరమానవుడే లేని మరో గ్రామంలోకి. ఇక్కడ ఏదో దేవాలయం కనపడతా ఉంది. ఇక్కడ ఏమైనా నరమానవుడు ఏమైనా కనపడతాడేమో చూద్దాం. చూస్తానికి పగలే చీకటిలాగా ఉంది ఆడ. ఇక్కడ పగలే భయంకరమైన గబ్బిలాలు, కీచురాళ్ళు అరుపులు బాగా వినపడతా ఉన్నాయి. ఇక్కడైతే ఒక దేవాలయం అయితే ఉంది, శిథిలమయ్యి శివలింగం అయితే ఉంది లోపల. గర్భగుడిలో శివలింగం, దీని పేరైతే తెలియదు. తెలుపు రంగులో ఉంది ఈ శివలింగం. స్పర్శ దర్శనం చేసుకున్నాను. ఈ పైకప్పు అయితే శిథిలావస్థలో ఉంది, పూర్తిగా రాళ్ళు పక్కకు జరిగినాయి, మీద పడే విధంగా ఉన్నాయి.
ఇంకాస్త ముందుకెళ్తానే జనాలు ఏమో కానీ ఎవరన్నా కనపడతారేమో. కనుచూపు మేరలో అసలు ఎవరు లేరు. అంతా పిచ్చి చెట్లు, రాళ్ళు, రప్పలు, భయానకంగా ఉంది. పిచ్చి చెట్లు మొలిచి దారులు లేక ఒక అడవిలాగే ఉంది మొత్తం. గతంలో ఉండి ఊరు ఉండే ఉంటుంది, ప్రస్తుతానికైతే ఏం లేదు. ఆ దూరంగా అయితే మరో దేవాలయం కనపడతా ఉంది. ఏ ఆలయం చూద్దాం దగ్గరికి వెళ్ళి. ఈ ఆలయం అయితే కొద్దిగా కొత్తగా కట్టింది లాగుంది, ఇందాకటికి పురాతనం అయింది. ఇది మాత్రం కొద్దిగా లేటెస్ట్గా ఉన్నట్టుంది. తలుపులు చుట్టూ గోడలు పేర్చున్నాయి. చూద్దాం ఏ దేవాలయము, అమ్మవారిదో లేకపోతే ఎవరిదో. ఇక్కడ ఒక మనిషి పట్టే దారే ఉంది. అబ్బో, ఇక్కడ తలకేదో తగిలి పొటేలు కాళ్ళు, కోడి తలకాయ అయితే ఉంది. ఇక్కడ భయంకరంగా ఏలాడి తీసి ఉన్నాయి ఈ గుడి ముందు. గుడికైతే తాళం వేసి ఉంది. ఇదిగో చూశారుగా, పొటేలు కాళ్ళు, కోడి తలకాయ ఏలాడి తీసింది ఇక్కడ భయంకరంగా. ఈ ఆలయాలకు వస్తుంటేనే భయంకరంగా ఉంది. నరమానవుడు లేకుండా ఈ ఆలయాలు ఏందో, ఇంకెన్ని ఉన్నాయో ఈ ప్రదేశంలో చూద్దాం. ఒంటరిగా మాత్రం ఎవరు రాబాకండి ఈ ఏరియాలకి, చూస్తే భయపడతారు. ఆ దూరంగా అయితే మరో దేవాలయం కనపడతా ఉంది. చూద్దాం ఇందులో ఏముందో. గర్భగుడిలో ఏ విగ్రహం లేదు, నిధుల కోసం తవ్వినట్టుంది. పూర్తిగా గోతులతో నిండుంది. చాలా భయానకంగా ఉంది. లోనకి వెళ్తే సర్పాలు, కాలకూట సర్పాలు కాటేస్తాయేమో. ఇక్కడ ఏదో పురుగు ఉంది గోడ మీద, మరీ భయంకరంగా ఉంది లోనకి వెళ్ళాలన్నా కానీ. ఈ స్తంభం మీద ఏదో లిపి రాసింది. ఈ ద్వారం ఎంట్రన్స్ పైన లక్ష్మీదేవి, అటు ఇటు గజరాజులు ఉన్నారు. ఈ దేవాలయం పక్కన ఒక చిన్న వాగు ఉంది.
ఇక్కడ ఏదో బండలతో మంచి రహదారి లాగే ఉంది చూస్తానికి. గతంలో మనుషులు నివసించినట్టే ఉంది. ఈడ ఇల్లు అయితే లేవు కానీ. డేంజర్, యమ డేంజర్ ఒంటరికి వెళ్తే. ఇక్కడ దాకా వెళ్ళినాక ఇంక దారి అయితే లేదు. మొత్తం పిచ్చి చెట్లు చేమలు అడ్డుగా ఉన్నాయి. ఇటువైపు వెళ్తే ఏమొస్తుంది చూద్దాం. ఇదేదో రాతియుగం కాలం నాటి కట్టడాలు లాగా ఉన్నాయి. చూశారుగా, ఊరు వాడ మనుషులు లేరు కానీ మూడు దేవాలయాలు అయితే కనపడ్డాయి. అదిగో దూరంగా అయితే ఒక మనిషి కనపడ్డాడు, చేపలు పడతా ఉన్నాడు ఈ కాలువలో. పిలిస్తే పలకట్లేదు. ఒక అర కిలోమీటర్ ప్రయాణం చేయగానే ఇక్కడ కూడా రెండు దేవాలయాలు కనపడతా ఉన్నాయి. చూద్దాం ఏ దేవాలయాలు, ఈ ఊరి పేరు ఏందో. ఇక్కడైతే మనుషులు లేరు. ఇవి అయితే కొద్దిగా లేటెస్ట్గా కట్టిన గుళ్ళు లాగా ఉన్నాయి. ఇక్కడ ఆలయం పేరు అయితే ఉంది శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం అయ్యవారిపాలెం అంట. ప్రపంచ పటంలో ఈ ఊరి పేరు అయితే ఉందో లేదో తెలియదు మరి. ఇదిగో శ్రీ ఆంజనేయ స్వామి.
ఇక్కడ మరో దేవాలయం కూడా ఉంది, దీని పక్కనే. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మూసికం ఎలిక ఉందంటే వినాయకుడి గుడి అయ్యే ఉంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ ఆలయానికి అయితే తాళం వేసి ఉంది. అయినా కానీ మన వినాయకుడు స్పష్టంగా కనపడతా ఉన్నాడు. ఇక్కడ పాత రాతి కాలం నాటి వినాయకుడి విగ్రహం ఉంది, దాన్ని పక్కన పెట్టారు. ఇది లేటెస్ట్ వినాయకుడి విగ్రహం. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.